పెడదామని
ఏయ్
ఇక పోలే, ఇక పోలే, నీకు జ్వరం వచ్చిందా?
కొడదా కొడదామని
ఊకో.
నువ్వు ఆగే
వచ్చినావరా వచ్చినావా వచ్చినావరా
అది కాదు ఏమన్నా
ఆగే.
ఏడసి నీళ్ళు కట్టినవరా? ఎవరు ఏ గుడ్డ పాడుకోవు, ఓ బింగి చెవుల పాడుకోవు.
నీ సింగిల్ గారి
అదే ఉన్నీళ్ళకే పదరు చెప్తాను కానీ చిన్ని లెక్క కట్టనే.
మరి పొల్లగా కాదు, పొల్లగాడేవాళ్ళు
నువ్వు ఆగు. అయ్యో చెప్పేదా కింద ఇది ఎంత తేరు కదా.
ఈయన మురాలు చెప్పాలా?
అయితే ఇలా కూడా నాకు పిల్లగాళ్ళు కారని మల్లక్క ఇది చేసుడు మంచిదేనా చెప్పు. ఆ ఇడు మంచోడైతే కన్నా పోనా?
పోయి అన్ని వాళ్ళదేనే ఇక పోనగానే ఎలా ఉంటారు మనకి.
ఓ నాయనా, నువ్వు తెచ్చుకున్నావు బాధ.
ఓ బాడకావు, నువ్వు గిట్ట నువ్వు గిట్ట చేస్తాను.
నువ్వు తెలుసుకున్నావు నా బాధ. అయ్యో
పడతలే రామ
ఇక పెద్ద ఉన్నది ఇక్కడ
కొడతావురా నువ్వు? కొడతావా?
కొట్టబడే కొట్టబడే
కట్టబడతాను, కొడతావురా? నువ్వు కొట్టినా కొట్టకపోయినావు అనుకో, కొట్టలేదు అనుకో అంతే.
అంతేరా ఇక ఎందుకు
కొడితే
కొట్టినావు అనుకో అడుగుల్లోని, కొట్టకపోతే అడుగుల్లో.
కొట్టకపోతే
రెండు రెండు కలగాలి.
ఏం చేయాలి?
ఏమన్నా చేయగా ఈయనదిరా
నా రాత పాడు కన్నా నాకు
ఏడచి నీళ్ళు కట్టే వాళ్ళ పొల్లగా నెత్తికొచ్చిన నేను గడన అనుకున్నావురా నువ్వు?
నీ ఇంటి గారి.
నువ్వు కానవే కన్ఫర్మ్ అయింది కదా.
నిన్ను వేసుకున్న సంధి దగ్గర ఆయన తీరన్నోనిమా, ఆయన రైకలన్నోనిమా, వాడు మీదలంట
ఓ ఆయన చీరన్నోనివా, ఆయన రైతులన్నోనివా, ఆయన మీద ఉట్టుకోపో పని చేస్తారు.
విన్నావా విన్నావా?
ఇంతో పట్టుకుని పోతే అంత పరిక్కంతే.
మా అన్ని మాటలు పట్టుకుని మహానుమానం పోతే మళ్ళీ వచ్చేవరకు ఇల్లు కాలి ఉన్నట.
ఆ మొగోడ మొగోడ మొలకలకు పోరా అంటే తెల్లలికలు చూసి ఎల్లలికలు పడ్డట నీ అసలు.
అది కళ్ళ సందులు వచ్చినాక ఏం చేయడానికి
మరి పీడాకులు కష్టం వాడు ఏం చెప్తాను చెప్పు.
వినాకు ఉరికప్పుడు ఎక్కడ కార్లో వెనకెళ్ళి ఇంట్లో
అయితే పొల్లగాడు ఏడెత్తుకొచ్చినావు, ఎవరిని ఎత్తుకొచ్చినావురా? పోలీసులకు చేస్తే కార్లు పెట్టి బాడకావు, పొరక పొరక చేస్తారు నిన్ను.
అయ్యో చెప్పేదాకా
ఏడెత్తుగా అది చెప్పేటది తింటదిరా.
బాడక ఏంటిరా?
అది చెప్పేదాకా ఇలా అంటారు.
బాబా వీరలచ్చమ్మ, ఓ బాబా వీరలచ్చమ్మ, ఏ తల్లి పక్క బాబలేదు, ఎవరి కుంపల్ల మన్ను వయ్యలేదు.
మరి ఎవరు
నిశ్చితానగరాన్ని ఏల రాజ్యాల రాజు రాజు వీరసేన మహారాజు ఆ తల్లి ఋషిదేవి. ఋషిదేవి గర్భాన కొడుకు పుట్టిండు. కొడుకు పుట్టిన మూడు నెలల నాడు బామ రాజు ప్రాణం పోయింది, ఆ తల్లి ప్రాణం పోయింది.
అయితే రాజు పడుకున్న రాజు బిడ్డేనా?
అయ్యో కనిపియనే
ఈ ముచ్చట అప్పటి నుండి ఎప్పవరకు పిచ్చి మొక్కం పాడతావు
చెప్పదా కింద వాళ్ళు ఎక్కడి పోయి
ఇంతే.
ఎగిరిపోతే అంటే నువ్వు ఎగిరి అయితేనే అది ఎగిరిపోతుందిరా.
ఇక కొడుకును కొడుకుని ఆడుకో, కత్తి కడుగుతాం కడుక్కోవాలి.
సాదుకుంటేనే అయిపోయిందా?
ఇంకేం చేయాలి ఇంకేం చేయాలి?
సాదుకోమని చేతిలో పెడితే అయిపోయిందా? ఇప్పుడు నేను పచ్చి బాలంతరాలతో సమానం.
ఏ ఎరగంటి
ఆవు
ఏం రాస్తారు?
ఇది మనది ఏడుకమ్మల గుడిసె, దెబ్బెత్తే ఒడిసె. అడిగాలి సుడిగాలి వచ్చిందంటే పడసోళ్ళు పది మంది పట్టుకుని టెంట్ ఆగుతుందా?
ఆగది
అయితే అయితే ఏంది?
ఆగుతుందా?
ఆగది
ఈ రాజుల కులం లోపల పుట్టిన పిల్లగాన్ని మన ఏడుకమ్మల గుడిసె లోపల దొడ్డు బియ్యం తినుకుంటుందా అంత బతుకుతాడు.
బతకడు.
అది ఇప్పుడు ఏం చేస్తా?
అందు గురించి ఇప్పుడు ఇద్దరం కలిసి అటువంటి ఒక కచేరి కాడ నువ్వు రాజ్యమే. ఏడంతరాల భవనం లోపల పిల్లగాన్ని నింద
నీకంతేనా?
అవి మరి అక్కడ ఇక్కడ దాస్తారా చెప్పు. పోదాం దాయిగా. అగో పోదాం రమ్మా అని భర్తను తీసుకొని ఇద్దరు భార్య భర్తలు
శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
గౌరీ రమణ
దిక్కేలేని
వీరుల బాలిక దికై నీవే వచ్చితివా.
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
నాగభరణ గౌరీ రమణ.
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
ధనాధని ఏడంత్రాల మారు ఏడవచ్చును.
ఆ
రంగుల బాలుకు ఏరవచ్చిండు బామ వీరలచ్చమ్మ కొడుకు భైరవు రాజుల కచ్చేరి కాడి పోతున్నానమ్మా.
ఏడికి
కచ్చేరి కాడి పోతాననే.
అక్కడనే ఉండి మాట్లాడు.
దూరం లక్ష్మి.
ఈ బాలెంత నేను
అయ్యో ఎవరు
నువ్వు కచ్చిరికాడు పోతనే అయిపోయిందా?
ఇంకేం చేయాలి?
ఇప్పుడు నేను పచ్చి బాలంతరాలతో సమానం
అగో నువ్వు ఏడగాంటివి నువ్వు ఇప్పుడు కానీ పోరగలరా?
అంటేనే అవుతారో బాడకలు. ఇప్పుడు పొల్లగా నట్టుగా సస్తారో
ఓ
ఏంద్రో నువ్వు కూడా పాడగానే
ఏంది దొబ్బుడు
కనకపోతే సాదుకున్న వాళ్ళంటే పిల్లగాళ్ళు కాదా? అచ్చట తప్పుడు అయ్యవు.
అలా పడితేస్తారు బొట్టు.
ఆమె నెత్తి చూడు పచ్చి పూసినట్టు పూసింది. ఏం ఆయిల్ పెడతాను?
ఏ రైలు?
ఏ ఆయిల్ పెట్టుకో
అలవాటుయా
నాదా.
ఏంది
ఇప్పుడు నువ్వు పచ్చి బాలంతరాలతో సమానం. నేను నువ్వు ఇంటెనక పో, ఏడు పొయ్యిలు పెట్టు.
నువ్వు పోయి పెట్టి
ఏడు పొయ్యిలల్లో ఏడు కడవల నీళ్ళు కాయ, అల్లింత ఐలాకేయి తక్కలాకేయి
ఏడు కావాలి.
ఇంత దూలు దుమ్మాకే
గులగుల పెడతారు.
అన్ని తీరు వేసుకుంటేనే బాగా ఆరోగ్యంగా ఉంటుంది.
అవును ఏడు కావాలి ఎందుకు?
అవి బాలింతలకు తానం పోయారా?
ఎన్ని కడవలు
ఏడు కడవలు.
జగ్గ నీళ్ళు పెడితే పొద్దుకేదాకా వస్తున్నాడు పోయి.
మళ్ళక్క వెనకట ఏడు కడవలు కాగబెట్టపోయేదా? ఆ కాలేదు. ఇప్పుడు పొల్లని అట్టుకునే సాస్తారా? ఎవరు సార్లు చెప్పు ధర్మరాజు అంటే దుడ్డ పెరగ నాదే అన్నదంట.
అవును ఒక్క బైక్ నీళ్ళు కాబెడితే పొద్దుకేదాకా వస్తుంటాడు. ఏడు కాలం నీళ్ళ పెడతావా దిక్కి అని చెప్పాలి. ఇక
అసలే మొన్నడుతుంది చల్లగా ఈదరగాడ పత్తంది జ్వరం వస్తుంది వాడకం కింద తల కట్టు కట్టు
ఏం చేయాలి దేరా నాకు వచ్చింది గోతపాడుగాను అంటే ఆగరాదు.
అది కాస్తారా ఎవరు?
అరే నీకు రాకపోతే మాకత్తా రా కోస.
ఏ బద్మాష్కే
మరి ఏం చేస్తారు?
ఏం చేయాలరా? అందరు సొంటి పిల్లలు నా పిల్లం కాదురా.
ఏం చేద్దాం అనుకుంటారు?
అరే ఏం చేద్దాం అనుకుంటారా అందా?
ఏం చేస్తారా? ఈ సంవత్సరం వెళ్ళదీయాలే.
నీకు నీతో తాత కాకపోతే చెప్పు, నేను తిప్పబడతా అని అంటాను నీకు.
మెల్లగా పడకవు గొంతుక తీస్తావురా.
వద్దు మళ్ళీ ఉష్పోతే మళ్ళీ ఎవరు వచ్చి కట్టాలి? ఇప్పుడు ఖర్చు కాడిపోతే మళ్ళీ కడతారా?
ఆ, ఓయ్యా తలకట్టు కట్టావా?
ఓ కట్టినా ఈడుందా?
ఇక దానికి ముక్కుల చెవుల్లో దూది
ఓ బాడక చచ్చిపోయిన వాళ్ళకి పెడతారా?
ఈడున్నదే.
చచ్చిపోయిన వాళ్ళకి పెడతారా?
ఆ దీపం ముంగడ పెట్టు అది.
ఇంకేం చేయాలి? ఇక పోతాను ఖర్చు కాదు ఖర్చు కాదు.
తలకట్టు కట్టిన ఎటు ఆగవా?
మళ్ళీ ఏంటి?
తలకట్టు కట్టినావా?
ఆ ఆ
నడి ఇంట్లకు
అసలు పని ముందట ఉన్నది.
ఏ పాటు
దూలానికి తాడు కట్టు, దూలం కింద మంచమై, మంచం కింద పీట వేయి.
ఎందుకే ఊరి ఊరి ఇట్లా పెట్టుకుంటావా?
నేను ఎందుకు చచ్చిపోతే నీ అసలు బాడుకోవాలి, ఎంతమంది చచ్చిపోతే నేను చచ్చిపోతా.
మరి ఎందుకే ఇవన్నీ?
ఎందుకంటే దాసళ్ళు తానం పోపిచ్చాలి ఇంటికి పోతారు,
ఆ
పోతారు పోతారు.
ఇంకా కచ్చిరిక ఆడిపోతారు. మధ్యలో నేను అటో ఇటో లేవాలంటే
అయితే
అటో ఇటో అంటే
ఆడవాళ్ళకు సవాలచ్చ పనులు ఉంటాయి, మీ మగబాడుకు వాళ్ళకి అవసరమా?
ఆ అయితే నువ్వేం నాకు కానీ.
మెల్లగా లేచి పిల్లలు పక్కగా వండబెట్టి దూల అనుకున్న తాను పట్టుకొని మంచం కింద ఉన్న పీట మీద కాలు పెట్టి అన్నన్నన్న అని
ఆ ఆ ఆ ఆ
ఇది కనక ముందే గింత ఆటాడుతుంది కట్టిన బట్టలు ఇచ్చిన అందుకని పెద్దవాళ్ళ కూరలు అనుకుంటుంది.
వెనకట గట్ల అయితేనే మంచిగా ఉన్నది. అగో పిల్లగాన్ని అల్లారు ముద్దుగా దాదుకుంటామా అని రాజు కొడుకైతే మా కొడుకు కాదా, రాజు బిడ్డ అయితే నా బిడ్డ కాదా అని అటువంటి ఒక్క సుంకరి మల్లయ్య, సుంకరి మల్లయ్య భార్య మల్లమ్మ
ఆ
వీరలచ్చమ్మ
అగో వీరలచ్చమ్మ కలిసి పిల్లగాన్ని అటువంటి ఒక్కసారి పెద్ద ఎత్తమా అని పిల్లగాన్ని ఎత్తుకొని ఏడేడు మేడల్లా కలి ఏడు మేడల్లా రామ రామ సీతారామ రామ రామ సీతారామ రామ రామ ఉడుకుపాలు వయ్యబట్టనా రామ రామ
ముగ్గురంగా
మీ మీ
పసిపాలు వయ్యబట్టనా
అమ్మ పేరు మీ పేరు
పావురంగ
అమ్మవారు ఉడుకు పాలు పోతున్నది, ఉగ్రంగా వస్తున్నది, పసి పాలు పోసుకుంటూ పావురంగా వస్తున్నదట. ఈ మూడు నెలల పిల్లనాట ఆరు నెలల పిల్లనాట ఆరు నెలల పిల్లగాడే రమచరామరా పిల్లగాడు తిరగబట్టినా రమచరామరా ఆరు నెలల పిల్లగాడు పోయి ఏడాది పిల్లగాడు అవుతున్నాడట.
మీ ఇంట్లో పేరు మీ పేరు
అన్నది అమ్మ చచ్చిపోయింది.
తాత అమ్మ అంటున్నాడు, తలుపు గొల్లాలు పడుతున్నదట.
ఈ ఆ తాతమ్మ అంట ఉన్నడే
తాతమ్మ అంట ఉన్నదే
ఎంతంగా పెంచంగా పిల్లగాడు ఐదేళ్ల కన్న కొడుకును సాధింది వీరలచ్చమ్మ. మరి ఆ పిల్లగాడైన గాని రాళ్ళ కులం లోపల పుట్టింది గాని సాదుకున్న వీరసేన మహారాజును తండ్రి అంటున్నాడు, సాదుకున్న వీరలచ్చమ్మనే తండ్రి అంటున్నాడట. అగో ఐదేళ్ల పిల్లగాన్ని తీసుకొని పోయి గురుకుల పాఠశాల లోపల ఏర్పించింది కన్న తల్లినేమో.
ఐదేళ్ల పిల్లగాడు చక్రవర్తి మహారాజు కనుక మరి ఏడిగడ్డ ఎంపేడు ధర్మ ఇస్కోలు వల్ల ఎప్పుడు వడగొట్టిందో ఏడిగడ్డ ఎంపేడు ధర్మ ఇస్కోలు వల్ల పిల్లగాడు చక్రవర్తి మహారాజు బలగ బలపాలు చేతుల్లో బట్టి చదివియ బల్ల లోపల అగో చదువు శాస్త్రాలు ఎట్లా నేర్స్తున్నాడో రారా నా కొడుక చక్రవర్తి మహారాజా. మరి చక్రవర్తి మహారాజు ఎంత ముద్దుకున్నాడు. ఐదేళ్ల పిల్లగాడు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు పొడిచే పొద్దుకు వంకున్నది పిల్లగానికి వంకలేదు. అగో అరవై ఆరు అష్ట కళ్ళతోటి పిల్లగాడు అగో తలుకు తలుకున మెరుస్తున్నాడు. పిల్లగాడు చక్రవర్తి మహారాజు చూసిన గురువు సంబరపడతాడు, సంతోషపడుతూ ఉన్నాడు. అగో పలక బలపాలు చేతికిచ్చి అగో చదివియ పళ్ళ లోపల అగో ఎట్లా చదువు శాస్త్రాలు ఎంత ఉన్నాడో. సరస్వతి ఓం నమ ఓం నమ సురసిత సరస్వతి ఓం నమ ఓం నమ సురసిత
సరస్వతి ఓం నమ ఓం నమ కులోజిత
I ఈ ఉ రు లు ఏ ఏ I O ఔ అమ్ము అ ఆ క క గ గ ఇ చ చ జ జ ఇ డి ట ట ద ద అ న ప ప ప ప
సరస్వతి ఓం నమ ఓం నమ కులోజిత
ప ప ప ప మ య ర ల వ శే ష స అల అక్షరౌతి.
అయ్యో సరస్వతి ఓం నమ ఓం నమ కులోజిత
సరస్వతి ఓం నమ ఓం నమ సురసిత.
సరస్వతి ఓం నమ ఓం నమ కులోజిత.
అలనాడు ఏడిగడ్డ ఎంపేడు ధర్మ ఎక్కువలు వల్లల్లా ఐదెల్ల పిలగాడు చక్రవర్తి మహారాజు పలక బలబాలు చేతుల్లో పట్టినా. అయ్యో అయ్యయ్యో రే దైవమా,
అయ్యయ్యో
అయ్యయ్యో రే దైవమా,
అయ్యయ్యో
ఐదు ఎల్ల బాలుడు
ఐదు ఎల్ల బాలుడు
చదువులన్నా నేర్చనా, అరణ శతములే నేర్చనా,
చదువులన్నా నేర్చనా, శాస్త్రములే నేర్చనా,
ఇంత ఇంత బాలుడు
ఇంత ఇంత బాలుడు
అరణ బాలుడు వెరుగా పట్టనా,
బాలుడు పెరగావచ్చనా,
ధీరుడు వెరుగా పట్టనా.
వీరుడు పెరగావచ్చనా.
ఏడుగడ్డ ఎంపేడు ధర్మ కోల వల్ల నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, ఆరు శాస్త్రాలు, భారత భాగవతం నేర్త ఉన్నాడు పిలగాడు.
ఆ
దినమంటే ఒక్క రోజు, వారం అంటే రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, వస్త్రం అంటే ఏడాది పొద్దులు ఐదు ఉన్నది. ఐదేళ్ల పిలగాడు, ఆరేళ్ల పిలగాడు, ఆరేళ్ల పిలగాడు, ఏడేళ్ల పిలగాడు పెరుగుతున్నాడు. ఏడు రెండు తొమ్మిది తొమ్మిది మూడు పన్నెండేళ్ల పిలగాడు పెరుగుతున్నాడమ్మో. ఆ చదివియ బల్ల లోపల ఎంతంగా పెంచంగా పద్దెనిమిదేళ్ల పిలగాడు పెరుగుతాడు చక్రవర్తి మహారాజు. అన్ని విద్యల్ల హారి తేరిండు పిలగాడు. ఎప్పుడు తిన్నది తిండి కాదు, ఎప్పుడు ఆడింది ఆట కాదు, ఎప్పుడు పాడింది పాట కాదు అంటారు. మరి నా తల్లి వీరలచ్చమ్మ, నా తండ్రి మల్లయ్య ఉన్నాడు. అగో ఇప్పుడే నా తల్లి తండ్రి వేడికి పోతానని పిలగాడు చక్రవర్తి మహారాజు గురువు వేడికొచ్చి గురుడు కళ్ళతోని చూసి పిలగాడు పల్లెల్ల బొబ్బలు బట్టి ఐదెల్ల ఆర్తి బట్టి దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర. మేటి కిరీటి దారుడావు, మేటి కిరీటి దారుడావు, పదివేల దండమో మేటి కిరీటి దారుడావు. నాది మనసు మాట, నాది మనసు మాట, విన్నవించదవో గురువా, నాది మనసు మాట,
నాది మనసులోని మాట, నాది మనసులోని మాట, చిన్న వింతల బోలయ్యా, నాది మనసులోని మాట,
నాది మనసు మాట, నాది మనసు మాట, విన్నవించద గురువర్యా, నాది మనసు మాట.
నాది మనసులోని నాది మనసులోని మాట విన్నవించద గురువర్యా, నాది మనసులోని మాట.
అయ్యా రాధా గురువరి అయిన రోజుల బట్టి చదువు శాస్త్రాలు నేర్చుకున్న తండ్రి ఓ తండ్రి గురువర్య అన్ని విద్యలారు తేరిన తండ్రి గురు రక్షణ తీసిండు పిలగాడు గురువు చేతులు పెట్టి గురువు ప్రాణాలు మొక్కుతున్నాడమ్మా.
అయ్యా కొడుకరారా
కొడుకా
కొడకరారా కొడకా, దాయి కల్లా కొడకా,
కొడుకా దయచేసి.
కొడకరారా కొడకా, కొడక చక్రవర్తి.
ఆనాడు చక్రవర్తి మహారాజు గారి గురువు దగ్గరికి వచ్చిండు. అయ్యా గురువర్య ఆయన పదిళ్ళ బొమ్మలు అంటే లారీ కట్టి గురు దక్షిణ చేతులు లోపల పెట్టంగానే ఆ గానాడు గురువు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. నా కొడుక చక్రవర్తి మహారాజా, కొడుకాయి వల్ల నీ బుద్ధి నీ జ్ఞానం వచ్చిన నా కొడుక,
అయ్యా
ఆగో నువ్వు కన్నతల్లి దగ్గరికి పోతున్నాను ఏనాడు వెలుగుతున్నావో క్షేమంగా వెళ్ళి లాభంగా రమ్మా అని ఆగో దీవించి దేవుని పెట్టిండు ఆ గురువర్య.
పిలగాడు గురువు దండం పెట్టిండు. పిలగాడు మూడు మూడలు ముందరికేసి ఎప్పుడు పోతూ ఉన్నాడో బడి గోడ మీద చిత్రపటం మీద చిత్రపటం లోపల ఆరారు పన్నెండు కుల రథం నడుపుకున్న చిత్రపటం మీద కనిపించే వరకు పోయేడు చక్రవర్తి. అయ్యో ఎనకాకు మర్రినాడు కబాలుడు, కన్న మర్రినాడు కబాలుడు, నా జాలమున్న బెల్లవారే ఓ దేవుడా, తెలుగు బెల్లవారే నారాయణ, నా భూమి వచ్చినాడు ఓ దేవుడా. పదేళ్ళ బొమ్మలు పట్టిండు. అయ్యా గురువారి ఐదు రోజులు బట్టి ఈ చిత్రపటము నేను చూడలేదు తండ్రి. ఒక్కటి కాదు, రెండు కాదు, ఆరారు పన్నెండు కుల రథం నడిపేవారు ఎవరున్నారు తండ్రి?
అయ్యా ఏ కన్న కొడుక కుమారా, అయ్యా ఏ వీర కన్న కొడుక కుమారా,
ఎవరు
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుక, అయ్యా వినే రాదు నా కొడుక. అయ్యా గురువర్య బడి గొల్ల మీద ఉన్నది చిత్రపటమనంగా చిత్రపటం లోపల ఆరారు పన్నెండు గుర్రాల రథం నడుపుతున్న రథం లోపల ఉన్న వాళ్ళు ఎవరయ్యా
ఎవరు వాళ్ళు?
అని చక్రవర్తి మహారాజు ఆ గురువుని అడగంగా గురువు ఏమన్నాడు? ఓ కొడుక చక్రవర్తి మహారాజా, అలనాటి రోజు లోపల ద్వాపార యుగము లోపల కొడుక
అగో ద్వాపర యుగం లోపల అగో రేపల్లెను పరిపాలన చేసిండు గోపాలకృష్ణుడు. ఆ గోపాలకృష్ణుడు అలనాడు రోజు లోపల ఆ యొక్క ఆరారు పన్నెండు గుర్రాల రథం నడిపిండు. ఆగో ఆనాడు గోపాలకృష్ణుడే ఆ రథం నడిపిండు. గాని ఇదివరకు భూలోక నగరం లోపల ఆరారు పన్నెండు గుర్రాల రథం నడిపినోడు ఎవరు లేరురా నా కన్ను కొడుకా.
కొడుక చక్రవర్తి ద్వారకరే మల్లయ్యలవాడు కొల్ల గోపాలకృష్ణుడు కొడుక అని మాట వరకంగా పిలగానికి చాలుకున్న తల్లు అన్నది గుండెలకు వెల్లువంటున్నాయి. తండ్రి గురువర్య ఇప్పుడు నేను రథము నడపాలని చెప్పిండు. ఒక్కడి కాదు రెండు కాదు పన్నెండు గుర్రాలు రథాన్ని కట్టి పిలగాడు చక్రవర్తి మహారాజు మీద కూర్చుండి పిలగాడు చక్రవర్తి మహారాజు అవ ఎట్లా రథం నడుపుతున్నాడో ఆరు గుర్రాలకి రథమే అగ్రథం కట్టుతున్నాడా?
అయ్యో
మరో తన్ను తన్నేనాడా కొరదెబ్బలు పట్టినాడా? మరో తన్ను తన్నేనాడా కొరదెబ్బలు పట్టవచ్చనా? ఈ గోలేకున్నా పెట్టనా అయ్యల్లారా పోతా ఉన్నదా? ఆగ మేఘాల రథం పోతాంది. పిలగాడు రథం నడపంగా గురువుకు చాలు కూడా చల్లవంట ఉన్నది. అబ్బా కొడుక ద్వారక రేపల్లె గోపాలకృష్ణ నడిపిండు కొడుకో, ఇప్పుడు ప్రపంచ పేరు నడుపుతున్నాడు గురువు భయపడుతూ ఉన్నాడమ్మా. రథం ఎంతకు ముందుకు వేయిన గుర్రలాగా పడితే కలే తీరానికి కట్టి గురువు వేడి కట్టి
గురువు కల్లా
అయ్యా
ఓ కొడక చక్రవర్తి మహారాజా, ఆ అలనాడు రోజు లోపల రేపల్లె ఏలేడు వాడు గోపాలకృష్ణుడే రథం నడిపిందాట. వాళ్ళు చెప్తే నేను విన్నా, కళ్ళారు చూసిన కొడుక. ఆగో ఆరారు పన్నెండు గుర్రాల రథాన్ని నడిపే మగోడు ఎవరు లేరు. ఈ ఆరారు పన్నెండు గుర్రాల రథం నడిపినావు కాబట్టి రానున్న కాలం లోపల నువ్వు ఆగో పేరు కచ్చేది ఉన్నది, కీర్తి కచ్చేది ఉన్నది అని ఆగో దీవించి దీవెన పెట్టిండు ఆ గురువునేమో.
పిలగాడు గురువుతో తీసుకున్నాడు. పిలగాడు చక్రవర్తి మహారాజు అగో కన్న తల్లి బేడికి పోతానని అగో ఎట్లా పోతున్నాడు అయ్యా, ఎట్లా పోతున్నాడు? అల్లల్ల నేరడే జమేదారి కోయిల, ఓ అల్ల నేరడే జమేదారి కోయిల, అల్లల్ల నేరడే జమేదారి కోయిల, ఓ అల్ల నేరడే జమేదారి కోయిల, దుబ్బిటి బాలుడే జమేదారి కోయిల, గుర్రము ఎక్కడ జమేదారి కోయిల, అడివై తన్నులే జమేదారి కోయిల, తన్నులు దండనే జమేదారి కోయిల, అల్లల్ల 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 నేరడే జమేదారి కోయిల, ఓ అల్ల నేరడే జమేదారి కోయిల,
వారి అల్లల్లానే
నేరడే జమేదారి కోయిల, నేరడే జమేదారి కోయిల,
అల్లల్లా నేరడే జమేదారి కోయిలా,
జమేదారి కోయిల, కన్న తల్లి వేడికి జమేదారి కోయిల, బాలుడు వచ్చనే జమేదారి కోయిల, అల్లల్ల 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 నేరడే జమేదారి కోయిల, ఓ నేరడి జమేదారి కోయిల. అగో పిల్లగాడు కన్న తల్లి భవనాల వేడికి పోతున్నాడు. కన్న తల్లి వేడి కచ్చిన కన్న తల్లి వేడి కచ్చే వరకల కన్న తల్లి అప్పుడు కూర్చొని ఉన్నదో పిల్లగాడు చక్రవర్తి మహారాజు. అగో కన్న తల్లి వేడికొచ్చి రెండు ప్రాణాలు మొక్కబోతున్నాడు.
అమ్మవారి వీరలచ్చమ్మ చక్రవర్తి మహారాజు వచ్చి పాదాలు పట్టుకోవంగా ఈ అయ్యేలోని కన్న కొడుకా కుమారా,
ఏమిటోరి కన్న కొడుకా కుమారా,
ఈ ఏమిలోని కన్న కొడుకా కుమారా,
ఏమిటోరి కన్న కొడుకా కుమారా.
నా కాళ్ళు మొక్కవోకు.